ఆ తగ్గియడం వల్ల దాంట్లో కొన్ని అంటే కొన్ని Vijay Devarakonda మైనస్ ఏంటంటే కొందరిని టార్గెట్ అది మాట్లాడే వరకు వాళ్ళకి కాలింది, అది మైనస్ చేసుకొని Vijay Devarakonda ట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. అంటే చేయాలని వాళ్ళు చేయాలని ఉంటే ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి, బట్ Vijay Devarakonda మైనస్లు ఎక్కడున్నాయో అవి వెతికేసి ఆ గుంపులో కలిపేసి ఆయన ట్రోల్ చేస్తున్నారు.
కొంతమంది ఏమంటున్నారు, సినిమా ఎంత మంచిగా ఉండని, సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టే విధంగా ఉండని, బట్ ఫ్లాప్ చేస్తామంటున్నారు కొంతమంది ట్రోలర్స్. దాని మీద మీ ఒపీనియన్?
ఎందుకు ట్రోల్ చేస్తారు? ఎందుకు ట్రోల్ చేస్తారు? సినిమాలో మంచి కంటెంట్ ఉంది భయ్యా. ఇప్పుడు మనం రెండు వందల రూపాయలు పెట్టి టికెట్ కొన్నాం కదా, దానికి సాటిస్ఫై ఇచ్చిండు. ఇప్పుడు రెండు వందలు మనం రెండు వందలు పెట్టే టికెట్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై ఇచ్చిండు. అది ఏంటంటే అదే చెప్తున్నా కదా, Vijay Devarakonda నాకు మైనస్ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎక్కడైతే మైనస్ ఉన్నాయో దాన్ని టార్గెట్ చేస్తారు వాళ్ళు.
అంటే కొంతమంది ఏమంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది అంటారు అన్న. దాని గురించి ఏం చెప్తారు? టాప్లో కూర్చుంటా నేను మాట అవసరమా? ఇట్లయితే ప్రజలే పెడతారు కదా, నేను టాప్లో కూర్చుంటా, I mean అల్లు అల్లు అర్జున్ దాటేస్తా, ప- పవన్ కళ్యాణ్ దాటేస్తా అన్నట్టుగా అనిపిస్తుంది. అది టాప్లో కూర్చుంటా అంటే అది
అది అది పోర్ట్ పోర్ట్రేట్ చేసింది ఎవరు? ఆ పోర్ట్రేట్ చేసింది ఎవరు? Vijay Devarakonda ని ఎవరైతే టాప్లో కూర్చోడానికి ఎవరికి ఉండదు బ్రో. ఎవరికి ఇప్పుడు నీకు ఉన్నావు, నువ్వు నువ్వు ఆఫీస్లో ఎంప్లాయ్ చేస్తున్నావు, టాప్ ఎంప్లాయ్ అవార్డు తీసుకోవాలని నీకు ఉండదా? నువ్వు ఉండదా? నువ్వు చెప్పు. ఒక జాన్ ఒక కామన్ ఆడియన్స్గా నీకు ఉండదా? ఆయన కాన్ఫిడెంట్ సినిమా మీద, అవును చేసినా నేను రావచ్చు, ఎందుకు ఉండకూడదు చెప్పు. ప్రతి ఒక్కడికి కాన్ఫిడెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కడి నంబర్ వన్ హీరో హీరో అంటేనే నంబర్ అవ్వాలని ఉంటుంది, ఎందుకు అవ్వకూడదు?
అన్న
ఆ- వాళ్ళ తమ్ముడు బేబీ బేబీ సినిమా వచ్చి చాలా లో ఉండి వంద కోట్ల రీచ్ దాటిండు. ఓన్లీ అర్జున్ గారి తర్వాత నీకు వంద కోట్ల సినిమా ఎప్పుడు రాలేదని చాలా మంది అంటారు. తమ్ముడు చూసి నేర్చుకుంటారు. దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి ఇప్పుడు నేర్చుకో అంటే తమ్ముడికి సినిమాలు పడ్డాయి చెప్తున్నాం కదా, కంటెంట్ రీసెంట్గా అన్న తీసుకున్న అదే నేను చెప్పేది ఏంటంటే Vijay Devarakonda అన్న ఏదైతే యాటిట్యూడ్ ఉందో, ఏదైతే ఫ్యాన్ బేస్ వచ్చిర్రో దాన్ని అన్న క్యాచ్ చేసుకోలేకపోతున్నారు, అది మాట్లాడుతుండు. బట్ అక్కడ కొన్ని విషయాల్లో మిస్టేక్ చేసే వరకు దాన్ని పట్టుకొని అన్నని తొక్కేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయన మైనస్ చూసి ఆయనను ఇంకా తొక్కాలని చూస్తున్నారు.
కాదు, అలా తొక్కేస్తలేరు అని చెప్తున్నారు కొంతమంది.
బట్
ఏమంటున్నారంటే అల్లు అర్జున్ అన్నకి Vijay Devarakonda అన్న టీ షర్ట్ ఇవ్వడం వల్ల టీ షర్ట్ వెళ్ళి ఇచ్చి వచ్చిన తర్వాత అవి అల్లు అర్జున్ అన్న హిట్ సినిమా హిట్ అయిపోయింది కదా, అల్లు అర్జున్ అన్నను సపోర్ట్ చేస్తున్నందుకు Vijay Devarakonda తొక్కేస్తామని చెప్పి కొంతమంది అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
ఎందుకు తొక్కేస్తారు? ఏ విధంగా తొక్కేస్తారు?
అంటే అల్లు అర్జున్ సపోర్ట్ ఇస్తున్నాను అన్నట్టుగా కొంతమంది
అల్లు అర్జున్ సపోర్ట్ ఇస్తున్నాం కదా, అల్లు అర్జున్ అన్నని హేట్ చేసేటోళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఇంకొకటి మెగా ఫ్యామిలీని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
అవునవును,
అల్లు అర్జున్ అన్నకు మా మెగా ఫ్యామిలీకి ఫ్యామిలీకి కొంచెం విభేదాలు వచ్చినాయి కాబట్టి
అల్లు అర్జున్ యాంటీ ఫ్యాన్స్ నచ్చట్లేదు అని అంటారు అన్న.
తొక్కేస్తామంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
ఓకే. సో ఇప్పుడు కొత్త ఏం కాదు కదా, Vijay Devarakonda కి ఇప్పుడే ఏం సపోర్ట్ లేదు కదా. స్టార్టింగ్ నుంచి తన ఈ ఈవెంట్కి వస్తున్నాడు, ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తున్నారు. మహేష్ బాబు గారు సపోర్ట్ చేశారు, ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అన్న సపోర్ట్ చేశాడు. అంటే తన యాక్టింగ్ ఒక స్టైల్.
నిన్న నిన్న పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడు.
నిన్న పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయాడు కదా.
అవును,
సో ఇప్పుడు మంచి ఒక టాలెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు దాన్ని ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే స్టార్తో సంబంధం లేదు, ఫ్యాన్ బేస్తో సంబంధం లేదు. మా మాకు ఇంత ఉంది, ఆ సినిమాని ఆపేసామంత సీన్ లేదు. మన సినిమా మనం ఆడుతుందో లేదో చూసుకోవాలి. సినిమాని డైరెక్షన్, యాక్టింగ్, స్క్రీన్ ప్లే ఒక మ్యాజిక్ చేయగలగాలి. ఇప్పుడు జనాలు థియేటర్కి రావట్లేదు. జనాలు థియేటర్లో టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చోవాలంటే కూర్చుంటే దమ్ము ఉండాలి, కథ ఉండాలి. పాత కథ అయినా దాన్ని తీసుకెళ్ళి తీసే విధానం గుద్దల దమ్ము ఉండాలి.
ఆ,
ఆ గుద్దల దమ్ము డైరెక్టర్ గారి డైరెక్టర్ గారికి ఉంది. మన జెర్సీ సినిమా చూసాం, ఆయన టేకింగ్ చాలా బాగుంది. ఆయన చే- ఆ విజువల్స్, కొన్ని విజువల్స్, ఆ శ్రీలంక ఆ టైప్ విజువల్స్ చాలా బాగున్నాయి. ఎమోషన్ పండించిండు డైరెక్టర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిండు. యాక్టర్స్ కూడా ప్రతి ఒక్కరు న్యాయం చేసారు ఈ సినిమాకి. మీరు చూడండి, మీకు కొంతమంది చెప్పేది నేను అదే అంటున్నా కదా, సెకండ్ హాఫ్లో వాళ్ళకు పార్ట్ టీ త్రీకి టూకి హైప్ ఇవ్వడంలో వాళ్ళకి మైనస్ అనిపించింది, అంతే తప్పించి.
అన్న ఒకటే క్వశ్చన్.
పది నిమిషాలు.